అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సంక్రాంతి పండుగ మన ఇంట్లో ధూమ్ధామ్గా జరుగుతోందండి. భోగి రోజునే మన ఇంటి దగ్గర దేవాలయంలో కృష్ణయ్య గోదాదేవిల కళ్యాణాన్ని చేస్తున్నారన్నమాట అండి. అందుకనే ఇంట్లో కూడా కృష్ణయ్యకి గోదాదేవికి పూజ చేసుకోవాలని అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఉదయమే గొబ్బిళ్ళు కృష్ణయ్య దగ్గర పెడతా ఉన్నాం కదా ప్రతిరోజును, అంటే పెద్ద కృష్ణయ్య విగ్రహం దగ్గర. అక్కడ పిల్లలందరూ లేచి వచ్చి పెట్టేసరికి లేట్ అవుతుందని ఒక 4 గొబ్బిళ్ళు మాత్రం ఇక్కడ పెట్టేసుకున్నానండి. మన గజరాజుల మధ్యలో లక్ష్మీదేవి ముగ్గు వేసుకుంటాను కదా, ఆ ముగ్గు మీద ఒక 4 గొబ్బిళ్ళు పెట్టేసుకుని గొబ్బి పూజ చేసుకుని ఇక నేను పూజ గదిలోకి వెళ్ళి పూజ చేసుకుంటున్నాను అనమాట అండి. అంటే నిత్య పూజ మామూలే, మీ అందరికీ తెలుసు కదండి. ఎప్పుడు మనకి మొత్తం మెట్ల నిండా విగ్రహాలు ఉంటాయి కదా, అన్ని విగ్రహాలకి నిత్య పూజ మామూలే అండి. ఏదన్నా స్పెషల్ పూజ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు దిగువ మెట్టు మీద ఎక్కడో అక్కడ కొద్దిగా ఖాళీ చేసుకుంటాను అనమాట అండి. ఇప్పుడు ఈ కార్నర్కి ప్లేట్ ఉన్నది, ఆ ప్లేట్ది అంతా తీసేసి అక్కడ కృష్ణయ్యని గోదాదేవిని ప్రతిష్ఠించుకోవాలని అనుకుంటున్నానండి. నా దగ్గర చిన్ని చిన్ని కృష్ణయ్య, చిన్ని గోదాదేవి ఈ 2 విగ్రహాలు ఉంటాయి అన్నమాట అండి. ఎంత ముద్దుగా ఉంటాయోనండి ఆ విగ్రహాలు. ఒక చిన్న ప్లేట్లో సరిపోతాయి అన్నమాట. అందుకనే ఈ కార్నర్న కొంచెం శుభ్రం చేసేసి ఒక పద్మ ముగ్గు వేసేసుకున్నాను అనమాట అండి. అక్కడ కొద్దిగా పసుపు వేసి ఈ చిన్న ప్లేట్లో ఇదిగోండి కృష్ణయ్య గోదామ్మ ఇద్దరిని ఇలా పెట్టుకున్నాను. జస్ట్ 3 ఇంచెస్ 2 ఇంచెస్ అండి ఆ విగ్రహాలు. భలే ముద్దుగా ఉంటాయండి. ముఖ కవళికలు అయితే ఎంత బాగుంటాయోనండి. ఇదిగోండి ఓ మాల కూడా కట్టి కృష్ణయ్యకి గోదమ్మకి వేసి, నా దగ్గర ఈ పింఛం ఒకటి ఉన్నదండి, ఆ పింఛాన్ని మధ్యలో పెట్టాను అనమాట. అంటే ఇది వింజామరలాగా వాడుతూ ఉంటాను. ఇది నేను మచిలీపట్నం వెళ్ళినప్పుడు ఇక్కడ వెండి షాప్లో తీసుకున్నానండి. ఈ బుజ్జి కృష్ణయ్య విగ్రహం, గోదాదేవి విగ్రహం ఎంత ముద్దుగా ఉన్నాయో గమనించారా అండి? వేలంతే ఉంటుందండి విగ్రహం, కరెక్ట్గా కృష్ణయ్య 3 ఇంచెస్ విగ్రహం అనమాట. అలా ఆ 2 విగ్రహాలను అక్కడ పెట్టుకుని పూజ అంటే ఏం లేదండి, అలంకారం చేసుకుని చక్కగా పువ్వులతో అలంకరించి పసుపు కుంకుమ అక్షంతలు అన్నీ సమర్పించాను అనమాట.
ఇలా వెళ్తాం. హాయ్ ఫ్లవర్స్ నాకా? Thank you. నా మనవడు ఫ్లవర్స్ తెచ్చి ఇచ్చాడు చూడండి.
ఇటు
అక్కడ ఉన్నాయి. Very good. ఈ జేజ్ ఎవరు?
కృష్ణ.
చిన్ని కృష్ణ నా బాబే. చిన్ని కృష్ణ గోదాదేవి.
చిన్ని కృష్ణ గోదాదేవి.
Very good. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. కృష్ణయ్య సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. పడిపోయిందా పువ్వు? పిల్లలు పూజ అయింది, రండమ్మా, దండం పెట్టుకోండి. షన్ను బాబు ఎంత ముద్దుగా పేర్లు చెప్పాడో చూసారండి. చిన్ని కృష్ణ అంట. గోదాదేవి వాడికి తెలియలేదు. చిన్ని కృష్ణయ్య గోదాదేవి అని అంటే వాడికి ఒక్కసారి రెండుసార్లు చెప్తే చాలండి, చాలా గుర్తుంటుందన్నమాట. అదే అదే అనుకుంటున్నాడండి. గోదాదేవి గోదాదేవి ఆ పేరు వాడికి నచ్చినట్లుంది. <laughs> నా పూజ అంతా పూర్తి అయిన తర్వాత వాళ్ళని కూడా వచ్చి దండం పెట్టుకోమని అన్నాను అనమాట అండి. పిల్లలకి మనం చిన్నప్పటి నుంచే అలవాటు చేసామనుకోండి, చాలా చక్కగా నేర్చుకుంటారండి. మనం ఏది చెబితే అదే నేర్చుకుంటారు. పిల్లలకి భక్తిభావం, ఆధ్యాత్మికత ఇవన్నీ కూడా మనం ఊరికే మనం పూజ చేసి మీరు కూడా చెయ్యండి అనే కన్నా చిన్న చిన్న కథల రూపంలో వాళ్ళకి చెప్తే బాగా వింటారండి. షన్ను బాబు ప్రతిరోజు పడుకునేటప్పుడు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్నని అది చెప్తాడు. జై వీర హనుమాన్, జై శ్రీరామ్, ఇవన్నీ చెప్తాడండి. శుక్లాంబరధరం ఆ పద్యం ఇవన్నీ కూడా ఆ శ్లోకం అన్నీ వచ్చినాయండి. అంటే రోజు రమ్య వాడికి నేర్పిస్తుంది అనమాట. ఇక సాకే సౌమిత్కి అయితే కొంచెం శ్లోకాలు అవన్నీ కూడా వచ్చండి. ఎవరైనా సరే ఎక్కువ వినటం ద్వారా నేర్చుకుంటారండి. మనం ఇంట్లో ఎక్కువ వింటున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా పిల్లలకి కూడా ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. సాకేత్, సౌమిత్, షన్ను ముగ్గురికి కూడా అన్నో ఎన్నో శ్లోకాలు చెప్పటం మాత్రం నాకు భలే సంతోషంగా అనిపిస్తుందండి. ఇక పిల్లలిద్దరూ ఈవేళ చూసారా, నా చీరలనే కట్టారండి. ఇవి రెండు నా చీరలే. ఒకటేమో మెరూన్ది శతమానం సిల్క్స్లో తీసుకున్నాను. ఆ శారీకి ఆ బ్లౌజ్ మ్యాచ్ చేసి సంధ్య కట్టుకుంది. రమ్య ఏమో ఈ బ్లూ శారీ కట్టుకున్నదనమాట అండి. ఇది జైసికా శారీస్ నుంచి వచ్చిన బ్లూ శారీ అనమాట అండి, సూరత్ నుంచి. ఇక మేమందరం కలిసి గొబ్బి పూజకి తయారు చేసుకుంటున్నామండి. పిల్లలిద్దరూ గొబ్బిళ్ళు వాళ్ళే తయారు చేశారండి. ఆవు పేడతోటి గొబ్బిళ్ళు చేసుకుంటాం కదా, వాళ్ళకి అటువంటి ఇబ్బందులు, వాసన వస్తున్నది, అబ్బో మేము ముట్టుకోం, ఇటువంటి ఏమీ ఉండవండి సంధ్య రమ్య ఇద్దరికి కూడా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా గొబ్బిళ్ళు పెట్టడం వాళ్ళకి అలవాటే. వాళ్ళ ఊళ్ళల్లో వీలవదు కానీ మన భీమవరం వచ్చినప్పుడు మనకి చక్కగా ఆవు పేడ అందుబాటులో ఉంటుంది. చక్కగా పెరడిచ్చాడు భగవంతుడు. చక్కగా ముగ్గులు వేసుకుని గొబ్బిళ్ళు పెట్టుకోండి అమ్మా అని అంటే ఇద్దరు కూడా గొబ్బిళ్ళు తయారు చేసి ఈరోజు గొబ్బిళ్ళు వాళ్ళే తయారు చేసుకుని వాళ్ళే పెట్టుకుంటున్నారండి. అంటే వాళ్ళు ఉన్నన్ని రోజులు కూడా గొబ్బిళ్ళు వాళ్ళ చేతే పెట్టిస్తానండి. ఎందుకంటే మిగతా నెల రోజులు నేను ఎలానో పెడుతూ ఉంటాను కదా, అందుకనమాట. అలానే మా పిల్లలకి చాలా గొబ్బి పాటలు కూడా వచ్చండి. ముగ్గురం కలిపి పాడి ఏదన్నా ఒక వీడియోలో కూడా పెడదాము అని అనుకుంటున్నా. ఎందుకంటే మేము పాడేవన్నీ పాత తరం పాటలు అనమాట అండి. నా దగ్గర ఆ పుస్తకం ఉండాలి. అది ఎన్నేళ్ల క్రితం పుస్తకమోనండి. ఆ పుస్తకం చూసినా మీకు అర్థమైపోతుంది. మా మామగారిది అనమాట ఆ పుస్తకం. ఆవిడ నాకు ఇచ్చారు. అందులో మా అందరి హ్యాండ్ రైటింగ్స్ ఉంటాయి. మా అమ్మగారి హ్యాండ్ రైటింగ్ ఉంటుంది, మా అమ్మమ్మ హ్యాండ్ రైటింగ్ ఉంటుంది, నా హ్యాండ్ రైటింగ్ ఉంటుంది. ఇలా మా ఇంట్లో అందరి హ్యాండ్ రైటింగు ఆ బుక్లో ఉంటుందన్నమాట అండి. అంటే అందరం అదే బుక్లో రాస్తూ ఉండేవాళ్ళము. ఆ బుక్కు మనం ఇల్లు మారినప్పుడు ఎక్కడో మిస్ అయిందండి. కానీ ఖచ్చితంగా ఉంటుంది. అటువంటిదేమి నేను చేజార్చుకోను. అది దొరికినప్పుడన్నా మీకు ఖచ్చితంగా చూపిస్తాను. అలానే ముగ్గుల పుస్తకం కూడా నా దగ్గర ఉంటుంది. ఇవి రెండు చాలా జాగ్రత్తగా దాచుంచానండి. మనం ఈ ఇల్లు మారేటప్పుడు అది ఎక్కడో సామానుల్లోకి వెళ్ళిందనమాట. గొబ్బి పాటలు ఇవన్నీ కూడా అందులో ఉంటాయి. మీరు అడిగినట్లు నేను మొత్తం ఈ గొబ్బి పాటలన్నీ కూడా ఒక వీడియోగా రిలీజ్ చేస్తాను. వీలైనంత మటుకు చూస్తాను, ట్రై చేస్తాను. మేము గొప్పగా పాడకపోవచ్చు, కానీ ఆ సాహిత్యం మీకు అందించి వరుస క్రమం చెప్తే చాలు, మీరు అందరూ పాడుకుంటారు కదా అని అనిపిస్తుందండి. ఇప్పుడైతే మేము ఒక గొబ్బి పాట పాడుకుంటూ గొబ్బి పూజ చేసుకున్నామండి.
గోపాలుడే చిన్ని గోపాలుడు, గోపాలుడే చిన్ని గోపాలుడు, చల్లలమ్మల చెట్టి చంకనెత్తుకపోయి చక్కంగా పంచెనే గోపాలుడు, చక్కంగా పంచెనే గోపాలుడు. వెన్న మీగడలన్నీ దొంగలా చుర్రేసి చేత చిక్కని వాడే గోపాలుడు. తాడుతో రోలునే తన్నుకుంటూ తెచ్చి మోకుల్ని కూల్చెనే గోపాలుడు, మోకుల్ని కూల్చెనే గోపాలుడు. మన్ను నోటా కరచి మిన్నునే చూపించి మిన్నకున్నాడమ్మ గోపాలుడు. గోవర్ధనాగిరిని గోటి మీదెత్తిన గోపాల బాలుడే ఈ బాలుడు, గోపాల బాలుడే ఈ బాలుడు. కాళింది మడుగున కాళీయు తలపైన కదలి ఆడిన వాడే గోపాలుడు. భామలందరూ కూడి స్నానాలు ఆడంగా చీరలెత్తుకపోయే గోపాలుడు, చీరలెత్తుకుపోయే గోపాలుడు. వేణువుని ఊదంగా గోవుల్ని కాయంగా భామలందరూ కూడే గోపాలుడు. చిత్రాలనే చేసి చిరునవ్వు నవ్వుతూ తారంగమాడెనే గోపాలుడు, తారంగమాడెనే గోపాలుడు, తారంగమాడెనే గోపాలుడు, తారంగమాడెనే గోపాలుడు.
చాలు, అద్దుకో. అరగంట.
త్వరగా అందుకున్నాను అది.
రండి.
పాలించు పాపనాశ పరమాత్మ దీన పోష పరమేశ నామాకాశ. పాలించు పాపనాశ పరమాత్మ దీన పోష పరమేశ నామాకాశ. పరిగణించు మాతురేశ జగదేశు నాదు ఆశ. పరిగణించు మాతురేశ జగదేశు నాదు ఆశ. ఫలితము చూపలేవా దేవ మహేశ అనిభూష జగదీశ శివనేశ భవనాశ ప్రార్థించు నిన్ను పర్వతవాస. కైలాసమే నీ నిలయమా, కంఠమునా పరిహారమా, కలిజన్మమే గణదేలమా, కాపాడనా కృపచూపుమా.
జై శ్రీరామ్, జై హనుమాన్.
శంకర వందనం దిగంబర వందిత పురందర ఇందుధర దురంధర హిమాచలాగ్ర మందిర.
అలాగే అండి.
బాయ్ చెప్పు చంద్ర, ఇక్కడికి రా, బాయ్ చెప్దాం. ఇక్కడికి రా, అందరం కలిసి చెప్దాం దా.
జై శ్రీరామ్, బాయ్.
ఇప్పుడు చెప్పు. ఇప్పుడు చెప్పు.
See you next time. Bye.
See you next time అంటే
Bye.
See you next time, bye.
See you next time.
ఇక భోగి రోజుతో హరిదాస్ గారు రావటం ఆగిపోతుందండి. అంటే ఈ నెల రోజులు ధనుర్మాసం నిలబెట్టినప్పటి నుంచి భోగి రోజు వరకు వస్తారు. ఆఖరి రోజున ముక్కనుమ రోజున వస్తారనమాట అండి. ఆ రోజున స్వయం పాకం అందుకోవటానికి వస్తారనమాట. చాలామంది బట్టలు పెడతారు, స్వయం పాకానికి డబ్బులు ఇస్తారు, లేదా స్వయం పాకం ఇస్తారు, నూనెతో సహా స్వీకరిస్తారండి. ఆ రోజు అన్నీ కూడా తీసుకుంటారు హరిదాసు. పెద్ద వెహికల్ కూడా ఏదన్నా వేసుకొస్తారనమాట. ఇక హరిదాస్ గారిని అటు పంపించి మేము వంట పనిలోకి వెళ్ళటానికి ప్రిపేర్ అయ్యామండి. అందరూ బయటకు వచ్చారు కదా, ఒక ఫోటో దిగుదాం రండమ్మా అని చెప్పి భోగి మంట దగ్గర అందరం దిగామన్నమాట అండి ఫోటో. ఎందుకంటే ఇది మన ఆనంద నిలయంలో మొదటిసారిగా వేసిన భోగి మంట కదండి, గుర్తుగా ఉంటుందని వాళ్ళందరూ కూడా ఫొటోస్ తీసుకున్నారు. ఇక మేము మా వంట పనిలోకి వెళ్ళామండి. ఈరోజు వెజ్ కర్రీసే అనమాట. అలాగే సాయంత్రం షన్ను బాబుకి భోగి పళ్ళ పేరంటం చేస్తున్నామండి. దీనికి సంబంధించిన వీడియో అంతా కూడా నేను అమ్మ మాటలో అప్లోడ్ చేశాను. మనందరికీ సంక్రాంతి పండుగ విశేషంగా జరుపుకోవాలని ఉంటుందండి. కానీ సిటీస్లో కొన్ని వీలవ్వవు. నాకు వీలైనంత మటుకు కూడా అన్ని ప్రతి ఒక్కటి కంప్లీట్ చేశాను. అలానే అవన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తున్నాను. మీరందరూ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారండి. ఇక పిల్లలు ఫోటోలు దిగుతూ ఉన్నారు, నా పనిలోకి నేను వెళ్ళాను. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.